గంజాయి తాగి మహిళలపై అకృత్యాలు చేస్తే క్షమించేది లేదు. ఎమ్మెల్యే నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి. గంజాయి తాగి మహిళలపై అకృత్యాలు చేస్తే అది ఏ పార్టీ వారినైనా క్షమించేది లేదని పీలేరు ఎమ్మెల్యే నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి హెచ్చరించారు. శనివారం ఉదయం పదకొండు గంటలకు పీలేరు మండలం పీలేరు పట్టణంలోని పంచాయతీ కార్యాలయ సమావేశ మందిరం నందు కూటమి ప్రభుత్వం వంద రోజులు పూర్తి చేసుకున్న సందర్భంగా M P D O Upender Reddy, E O Y Gurumohan ఆధ్వర్యంలో మంచి ప్రభుత్వం కార్యక్రమంపై ప్రజలతో ముఖాముఖి కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి హాజరై మాట్లాడుతూ, గత ఐదు సంవత్సరాల జగన్ ప్రభుత్వంలో పీలేరులో లా అండ్ ఆర్డర్ దారుణ స్థాయికి చేరుకుందని, అది కాపాడవలసిన బాధ్యత మనందరిపై ఉందని అన్నారు. గంజాయి, మద్యం తాగి మహిళలపై అకృత్యాలకు పాల్పడిన అక్రమ ఇసుక మాఫియా, భూదందాలకు పాల్పడే ఏ పార్టీ వారినైనా క్షమించేది లేదని, కఠిన చర్యలు తీసుకోవాలని ఇదివరకే పోలీసు వారికి తెలియజేయడం జరిగిందని తెలిపారు. రాజకీయాలు రాజకీయాలుగానే ఉండాలని, లా అండ్ ఆర్డర్కు రాజకీయాలు పులమాలని చూస్తే అటువంటి వారిపై చర్యలు తప్పవని హెచ్చరించారు. పీలేరు పట్టణ శివారులోని ఏపీ ఐఐసి ల్యాండ్ను ఫ్యాక్టరీల కొరకు తన అన్న ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు భూములను కేటాయిస్తే గత జగన్ ప్రభుత్వం అడ్డదిడ్డంగా అమ్మేసిందని అన్నారు. వైసీపీ మాదిరి అక్రమాలు, భూదందాలు, దౌర్జన్యాలకు పాల్పడితే మనకు కూడా వైసీపీ గతే పడుతుందని, అలాంటి వాటి జోలికి పోరాదని ఎమ్మెల్యే నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి కార్యకర్తలకు, నాయకులకు సూచించారు. అనంతరం ప్రజలతో ముఖాముఖి నిర్వహించి ప్రజా సమస్యలను తెలుసుకుని పరిష్కరించాలని అధికారులను ఆదేశించారు. అనంతరం ఇది మంచి ప్రభుత్వం బ్రోచర్ను ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో మండల special officer Prasanna, M P D O Upender Reddy, E O Y Gurumohan, T D P నాయకులు కోటపల్లి బాబురెడ్డి, అమర్నాథ్ రెడ్డి, బీసీ నాయకులు పురం రామ్మూర్తి, నల్లారి రియాజ్, కంచి సూరి, మౌలా తదితర టీడీపీ నాయకులు, కార్యకర్తలు, మహిళలు, అధికారులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
పిలిస్తే బలవంతంగా రావద్దని నేను చెప్పిన లాస్ట్ టైమే, పని ఉంటే రండి. ఈరోజు కూడా గవర్నమెంట్ ప్రోగ్రాం లెక్కకి ఈ నూరు దినాలు చంద్రబాబు నాయుడు గారు ఏం చేశారో మీకు చెప్పాలా, మీరు పోయి మళ్ళా పది మందికి చెప్తారనే ఉద్దేశంతో ఈ ప్రోగ్రాము రోజుకు ఒక మండలం పెట్టుకొని గవర్నమెంటే ప్రోగ్రాం జరుపుతూ ఉంది అఫిషియల్గా. ఎందుకంటే మహిళలకు చెప్తే మీరు ఇంట్లో కానీ ఆ వీధిలో కానీ పది మందికి చెప్తారు ఈ నూరు దినాల్లో ఏం చేశాం. నాకు తెలిసినంత వరకు అరాజకాలు లేవు, భూ ఆక్రమణ లేదు, దౌర్జన్యాలు లేవు, ఊరోళ్ళు గ్రూపులు ఎక్కడ ఆక్రమించరా పీలేరులో. ఎవరైనా ఆక్రమిస్తా ఉంటే నాకు చెప్పండి. మా వాళ్ళు కూడా ఎవరైనా మీ భూముల దగ్గరికి వచ్చి దౌర్జన్యంగా మీ భూములు లాక్కుంటే నాకు చెప్పండి, ఎవరైనా సరే. అవన్నీ లేవు కదమ్మా ఇప్పుడు.
పోలీసు నాకు తెలిసి వీలైనంత వరకు లా అండ్ ఆర్డర్ మెయింటైన్ అని చెప్పిన, తాగేది సాయంత్రం ఏడు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు రోడ్లపై ఎవరు తిరిగినా కూడా తోలు అవసరం అని చెప్పిన, అది మనోడు ఉండొచ్చు, కారోడు ఉండొచ్చు. గంజాయి తాగి రోడ్లలో బజార్లలో ఆడోళ్ళు ఇబ్బంది పెడితే తోలు అవసరం అని చెప్పినాం. ఇవన్నీ కూడా దేనికంటే రాజకీయం రాజకీయమే, law and order law and ఆర్డరే. రాజకీయాలకు లా అండ్ ఆర్డర్కు మనము మనోడు ఏం చేసినా కూడా మనము ఒప్పుకున్నామంటే మళ్ళీ అరాచకం అయిపోతుంది. జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో ఏం జరిగింది? కింది లెవెల్లో నాయకులు కార్యకర్తలు ఏం చేశారు? అరాచకాలు మొదలు పెట్టి పట్టాలు ఇస్తే యాభై వేల రూపాయలు ఒక పట్టాకు అమ్మేది, బీదోళ్ళకి ఇచ్చిన పట్టాలు యాభై వేల రూపాయలకు అమ్మేది. మనము ఫ్యాక్టరీలు కట్టాలనే ఉద్దేశంతో అక్కడ భూమి తీసి పెడితే అదంతా అమ్ముకుంటుంది. ఆయిల్ సీడ్స్ లో ఇష్టం వచ్చినట్లు మిగతా బయట మండలం వాళ్ళకందరికీ పట్టాలు ఇచ్చేసింది. ఎక్కడ చూసినా గంజాయి, తాగుబోతులు. సాయంత్రం ఎనిమిది గంటలైతే ఆటోలు రోడ్లలో తిరగడం అంటే ఇబ్బంది. కాబట్టి మన వాళ్ళు కూడా ఎవరైనా తాగే పిల్లలు ఉంటే చెప్పండి, జాగ్రత్తగా ఉండమని. మళ్ళా తెలుగుదేశం పార్టీ కిషోర్ కుమార్కి కావాల్సిన వాళ్ళు పోలీసులు కొట్టారంటే నేను కూడా ఏం చేయలేను. ఉండే పరిస్థితి చెప్తా ఉన్నా. జాగ్రత్తగా ఆటోల జోలికి పోకుండా పీలేరులో లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేయాల్సిన అవసరం మన పైన ఉంది. ఎందుకంటే ఎన్ని కంప్లైంట్లు ఐదేళ్ళు అయితే అరాచకం, పోలీసులు ఉద్యోగం చేయనిచ్చిందా? ఈ వైసీపీ నాయకులే పోయి పోలీస్ స్టేషన్లకు పోయి వాళ్ళే చేశారు ఎస్ఐ ఉద్యోగాలు, సిఐ ఉద్యోగాలు వైసీపీ నాయకులే. కాబట్టి మనం ఇవన్నీ కూడా ఈ నూరు దినాల్లో మనం వీలైనంత వరకు కలికిరి కానీ పీలేరు కానీ వీలైనంత వరకు మనము లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేసే ప్రయత్నం చేస్తున్నాం. ఇప్పుడు ఈ ఎల్లప్పుడూ రుణపడి ఉంటాం. మేము కానీ తెలుగుదేశం పార్టీ కానీ చంద్రబాబు నాయుడు కానీ లోకేష్ కానీ మీరంతా కష్టపడ్డారు. ఈరోజు మేము ఈ స్థాయిలో ఉన్నామంటే మీరంతా కష్టపడితేనే మేము ఈ స్థాయికి వచ్చినాం. కార్యకర్తలు నాయకులు మీరంతా కష్టపడితే కానీ చేసుకున్నాం. చేసుకునేది పద్ధతి ప్రకారము లీగల్గా చేసుకున్నాం. ఒక తప్పుడు పట్టే విధంగా చేసుకోకూడదు మనం ఏదైనా కానీ. మనకు ఇబ్బందులు, నాపైనే కేసులు పెట్టినారు, నాపైనే కేసులు పెట్టినారు, తప్పుడు కేసులు పెట్టినారు. అంత సులభంగా వదిలేస్తాను వైసీపీ వాళ్ళు? నేను టైం కోసం కాసుకోవాలి అంతే, అవకాశం వస్తుంది. ఈ రోజు కాకపోయినా రేపు దొరుకుతారు. నూట అరవై మంది పైన కేసులు పెట్టారు మన కాన్స్టిట్యున్సీలో, నియోజకవర్గంలో ముఖ్యమైన నాయకులు. కొంతమంది అయితే అంగళ్ళు కేసు, పుంగనూరు కేసులో పెట్టారు. ఇద్దరు ఇద్దరు ఇద్దరిని పెట్టారు. రెడ్డి భాషను, శ్రీకాంత్ రెడ్డి, అమర్నాథ్ రెడ్డి, ఇట్లా వాళ్ళు కొంతమందిని పుంగనూరులో పెట్టారు, అంగల్లో పెట్టారు కేసుల్లో. రామమూర్తి కొంతమంది పైన డబుల్ కేసులు, కొంతమంది పైన సింగిల్ కేసులు. కాబట్టి వాళ్ళు చేసిన కర్మ వల్లనే ఈరోజు ఆ ప్రభుత్వం ఈ విధంగా ఉంది. ఇప్పుడు నీతులు చెప్తా ఉన్నారు అందరూ వైసీపీ వాళ్ళు, అరాచకం అయిపోతా ఉంది, ఏమో చేసేస్తా ఉన్నారు, ఏమో అయిపోతా ఉంది రాష్ట్రం అని. వాళ్ళు చేసిన దేవుణ్ణి కూడా చూస్తుంది లడ్డు పరిస్థితి ఏందో. ఇంకా దేవుని గురించి మనం ఎక్కువ మాట్లాడకూడదు, ప్రజలే అర్థం చేసుకుంటారు సబ్జెక్టు. ఏ విధంగా కొండపైన వీళ్ళు అరాచకాలు చేశారో, ఏ విధంగా నాణ్యత లేని లడ్డు ప్రజలకు ఇచ్చినారో ప్రజలే గమనించారు అంతా కూడా. అదంతా ల్యాబ్ రిపోర్ట్ అంతా కూడా రావటం జరిగింది ఇప్పుడు. కాబట్టి ఏ విధంగా ప్రజలకు ఇబ్బంది పెట్టినారో మీరే అర్థం చేసుకోండి. కాబట్టి దయచేసి మీకు సమస్యలు ఏమున్నా కూడా మీ వీధుల్లో కానీ, ఇక్కడ ఎండిఓ గారు కానీ, స్పెషల్ ఆఫీసరు, ఈఓ కానీ, మేము కూడా వారానికి ఒక దినం పీలేరుకు వచ్చి కూర్చుంటాం. మేము కూడా మా నాయకులు కానీ మేము కూడా వచ్చి కూర్చుంటాం. మీకు ఏం కావాలన్నా కూడా మన బాధ్యత. చిన్న చిన్న సమస్యలు ఉంటాయి. ఇప్పుడు కూడా ఆ మీ వీధికి సంబంధించి రోడ్లు కానీ, స్ట్రీట్ లైట్లు కానీ, నీళ్ళు కానీ సమస్య ఉంటే నేను ఉంటా, ఎక్కడికి పోను. మిమ్మల్ని పిలిచి మీకేదో స్పీచ్ ఇచ్చేసి మిమ్మల్ని పంపించేస్తే భావ్యం కాదు. నేను ఈడనే ఉంటా, ఎక్కడికి పోను. మీకు సమస్యలు ఉంటే ఒకరొకరు వచ్చి చెప్పండి, మనం నోట్ చేసుకొని ఈ వీలైనంత వరకు మనము చేద్దాం. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ఈ నూరు దినాల్లో చేసినారో ప్రజల్లోకి చెప్పండి మీరంతా కూడా. ఇంకా గ్యాస్ సిలిండర్లు కూడా ఏదైతే మనం మాట చెప్పినామో దీపావళికి ఇస్తారు. మూడు సిలిండర్లు ఏదైతే మాట చెప్పినామో దీపావళికి ఇస్తారు. బస్సులు కూడా కొంచెం ఒకటోటి డబ్బులు లేవు. ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో డబ్బులు ఒక రూపాయి లేదు. ఆయనకి చంద్రబాబు నాయుడు గారు ఏదో ఢిల్లీతో మాట్లాడి వీలైనంత వరకు ఆయన కష్టపడి అప్పుడప్పుడు ఒకటొకటి చేసుకుంటూ పోతున్నాడు. కానీ మనం ఏదైతే మేనిఫెస్టోలో పెట్టినామో అన్నీ నెరవేర్చే పరిస్థితి అయితే వస్తుంది. కానీ ఒకే దినం కాకపోయినా కూడా కొంచెం నిదానంగా ఫస్ట్ మనం చెప్పింది డిఎస్సి చెప్పినాం, చేసినాం. పెన్షన్లు చెప్పినాం, వెయ్యి రూపాయలు పెంచినాం. సో అన్నీ ఒకటొకటి చేసుకుంటూ వస్తున్నాడు చంద్రబాబు నాయుడు గారు. డబ్బులుంటే ఏమైనా చేయొచ్చు, మనకు పైన ఎంటికలు ఉంటే ఎట్లయినా మనము చేసుకోవచ్చు. ఎంటికలే లేకుండా బట్టతలు అయితే ఏం చేస్తాం మనము? అది పరిస్థితి, రాష్ట్ర పరిస్థితి. ఈరోజు ఒక్క రూపాయి డబ్బు లేదు. కాబట్టి దయచేసి మీరు అర్థం చేసుకోవాలా. కొంతమంది వైసీపీ నాయకులు చెప్తారు అది చేయాలా ఇది చేయాలా అని. ఒక పద్ధతి ప్రకారము, ప్రణాళిక ప్రకారము నిదానంగా ముందుకు తీసుకొని వెళదాం. పీలేరులో నాయకులు కార్యకర్తలు కూడా న్యాయం చేసే బాధ్యత నాది. ఫస్ట్ ప్రజలకు ఇచ్చి, ప్రజలకు ఎవరికైతే ఇండ్లు ఇయ్యన్నో, పట్టాలు ఇయ్యన్నో మీకు అందరికి ఇచ్చిన తర్వాత మా నాయకులు కార్యకర్తలు కూడా ఇస్తారు ఖచ్చితంగా. అది ఎంఆర్ఓ గారికి చెప్పడం జరిగింది. ఎక్కడ ఇయ్యాలా ఏమి అనేది అంతా కూడా మనం ఐడెంటిఫై చేసుకొని అందరికీ కూడా దగ్గరలో ఇండ్లు కూడా శాంక్షన్ చేస్తాం. మన రూపాయి ఇండ్లు కూడా ఇప్పుడు వచ్చినట్టున్నాయి కొత్తవి. అప్పుడు ఏదైతే మన టైంలో ఇండ్లు ఇచ్చినామో క్యాన్సిల్ చేసినాడు జగన్మోహన్ రెడ్డి, అకౌంట్లో రూపాయి పడింది అప్పుడు. అవన్నీ ఇప్పుడు శాంక్షన్స్ వచ్చినాయి. ఇప్పుడు శాంక్షన్స్ వచ్చినాయి. దగ్గర ఎన్ని వేలు ఇండ్లు అవి?
మూడు మూడు వేలు నాలుగు వేలు అప్పుడు నేను హౌసింగ్ చైర్మన్ ఉండేటప్పుడు ఇల్లు ఇచ్చినా నేను, అవి అప్పుడు వాళ్ళ ప్రభుత్వం వస్తానే క్యాన్సిల్ చేయటం జరిగింది. ఇప్పుడు రూపాయి ఎవరి పేరుతో అకౌంట్లో పడిందో వాళ్ళకి ఇల్లు ఇప్పుడు శాంక్షన్ అయిపోయింది ఆల్రెడీ. కాబట్టి ఇవన్నీ కూడా చేసుకుంటా పోదాం. దయచేసి మీరు అర్థం చేసుకోవాలా, చంద్రబాబు నాయుడు గారు కానీ లోకేష్ కానీ మేము కానీ మీకోసం ఉన్నాము తప్ప మాకేదో ఇసుక కోసమో భూదందాల కోసమో లిక్కర్ కోసమో మేము లేము. మీకు సేవ చేసి ఇంకా రేపు రెండు వేల ఇరవై తొమ్మిది ఎలక్షన్లో ఇంకా భారీ మెజారిటీతో గెలవాలని కోరుకుంటాం తప్ప మేము జగన్మోహన్ రెడ్డి లాగానో వాళ్ళ ఎమ్మెల్యేలు ఎంపీలు లాగానో ఓడిపోవాలని కోరిక ఎవరికి లేదు మాకు. పవన్ కళ్యాణ్ గారు కానీ బీజేపీ ప్రభుత్వం కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ ప్రజలకు సేవ చేయాలనే ఉద్దేశం తప్ప వేరే ఉద్దేశం ఎవరికీ లేదు. కాబట్టి మీరంతా కూడా మమ్మల్ని అర్థం చేసుకోవాలా. ఒక మూడు నెలలు అయిపోయింది, ఇంకా మేము అది చేసుకోవాలి ఇది చేసుకోవాలని మా పైన బాధ పెట్టుకోవద్దండి. ఒకటోటి నిదానంగా చేసుకున్నాం, ఇంకా మనకు నాలుగైదు సంవత్సరం ఉంది కాబట్టి మీకేం ఆ ఇబ్బంది లేదు. మూడు నెలలు అయింది అంతే ఇప్పుడు. కాబట్టి ఒకటోటి మనం ముందుకు చేసుకుంటా నిదానంగా ముందుకు పోదామని తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.